హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే చూడండి. మా పాప అన్నప్రసన్న వీడియో చాలా emotional video అన్నమాట. సో నాకు 7 ఇయర్స్కి మా పాప పుట్టింది అన్న విషయం మీ అందరికీ తెలుసు. సో ఈ రోజు కోసం అయితే నేను ఎన్ని రోజులు వెయిట్ చేశానో కదా ఈ మూమెంట్ కోసము. సో పిల్లలు లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నేను భరించాను. చాలామంది చాలా విధాలుగా అయితే నన్ను అన్నారు. చాలా బాధ అనిపించింది. సో నీకు పిల్లలు లేరు అది ఇది అని అయితే చాలామంది అన్నారు. సో అలా అంటా ఉంటే ఎంత బాధ అనిపించిందో, ఎంత పెయిన్ ఉంటుందో అది నాకు తెలుసు. పిల్లల్ని లేని వాళ్ళకు మదర్స్కు తెలుసు. సో చాలా బాధ అనిపించింది. 7 ఇయర్స్కి మా పాప అయితే నాకు వచ్చిందన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో మా పాప పుట్టినప్పటి నుంచి ప్రతి మూమెంట్ అది నాకు స్వీట్ మూమెంటే. నాకు బాధ అనేది నాకు ఇప్పుడు లేదు. సో ఇంకొకరి గురించి ప్లానింగ్ కూడా లేదు. ఎందుకు అని అంటే అది కూడా చెప్తాను మీకు. సో మాకు నా పాప అంటే చాలా చాలా ఇష్టం అండి. సో అందుకని వేరే ఇంకా నేను ఉన్నా కానీ
నైవేద్యం తత్రసోపేతం నానాభక్ష్యసమన్వితం దధిక్షీరఘృతోపేతం నైవేద్యం ప్రతిగృహ్యతాం. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అవసరార్థం కదలీఫల నైవేద్యం, నారికేల ఫల నైవేద్యం, మహానైవేద్యం నివేదయామి. ఆ పువ్వు తీసుకొని ఇక్కడ అంటించండి నీళ్ళలో పండ్ల మీద.
కానీ ఎప్పుడు మా హస్బెండ్ అయితే నన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఎవరైనా ఏమైనా అంటే చాలా బాధపడ్డ మూమెంట్స్ కూడా ఉన్నాయి, తనకు తెలుసు. సో నేను ఎందుకు ఇంకో గురించి ప్లానింగ్ లేదు అని అంటున్నానంటే, మాకు నా పాప ప్రియాంశ అంటే చాలా ఇష్టము. సో ఈ ఇష్టము ఇంకోరు పుడితే ఈ ఇష్టం అనేది వాళ్ళ సైడ్ మారిపోతుందేమో అన్న చిన్న భయంతో ఇంకా నెక్స్ట్ పాపకైనా బాబుకైనా ప్లానింగ్ లేదు అని మీతోటి అంటున్నాను. సో మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. సో అందుకని కొంచెం అలా అలా ఈమె మీద ఉన్న ప్రేమ నెక్స్ట్ వాళ్ళ మీద షిఫ్ట్ అవుతుందేమో అన్న చిన్న భయము. సో అందుకని అలా అంటున్నాను, ఏం అనుకోకూడదు. సో అదన్నమాట.
మొత్తం పెడతారు సార్.
ఓం గజముఖ గణపతి గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి గజముఖ గణపతి హారతి పార్వతీ ప్రధాతవు సద్గురునాథవు విశ్వప్రదాతవు సద్గురునాథవు మూషిక వాహన విఘ్నేశ దేవ మూషిక వాహన విఘ్నేశ దేవ గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి.
మలెక్. మలెక్.
సో, అందుకే భయమేస్తుందన్నమాట. చాలా చక్కగా అయితే హారతి ఇచ్చుకున్నాము గణపతయ్యకు. సో, నా పక్క కూర్చుంది కదా మా వదిన అన్నమాట. సో, చాలా చక్కగా అందరూ హారతి తీసుకుంటున్నారు. మీరు కూడా తీసుకోండి. ఆ దేవుడు మీ అందరినీ చల్లగా చూడాలని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో, ఎవ్వరూ బాధపడకండి పిల్లలు లేని వాళ్ళైతే. ఆ దేవుడు ఏదో ఒకరోజు ఖచ్చితంగా మనకు ఆ వరాన్ని అందిస్తాడు. ఆ రోజు కోసము మనం వెయిట్ చేయాల్సిందే. ఎందరు ఏమన్నా కానీ మీరు అస్సలు బాధపడకండి. సో, ఆ దేవుడు ఖచ్చితంగా మనకు అందిస్తాడు. మన మన జీవితంలో కూడా హ్యాపీనెస్, కష్ట సుఖాలు అన్నీ ఉంటాయి. అవి తట్టుకుంటేనే జీవితం అన్నమాట. సో, నేను అనుభవించాను. ఆ పెయిన్ అనేది నాకు తెలుసు. సో, నేను మాటల్లో చెప్పినా కానీ మీ గుండె ధైర్యాన్ని మీరు చేసుకొని, గుండె ధైర్యం చేసుకొని సో, ఉండండి. ఎందుకంటే ఎవరేమన్నా అంత మీరు ఇది చెయ్యొద్దు. సో, ఇలా అండి అన్నప్రసన్న అయితే చాలా చక్కగా జరుగుతుంది. ఫోటో స్టూడియో అయినా కూడా వచ్చాడు. సో, కొంచెం లేట్‌గా వచ్చాడన్నమాట. అయినా ఓకే, పర్లేదు. సో, చాలా చక్కగా ఫోటో మా నాన్న చూడండి చక్కగా తినిపిస్తున్నాడు. ఎందుకు బంగారము అది ఉంటది కదా రింగు, ఉంగరంతోటి అయితే అన్నప్రసన్న అన్నము పాపకి తినిపిస్తున్నాడు మా నాన్న. మా వదినే, అన్నయ్య, మా హస్బెండు, సో మేమందరం అన్నమాట. సో, మా అమ్మ అయితే ఇటు సైడ్‌కున్నది. చాలా చక్కగా అయితే పూజ జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. పాపతో ఉన్న ప్రతి మొమెంట్ అది నా హ్యాపీనెస్సే. సో, మీరు కూడా ఎవరు బాధపడకండి. సో, నేను మీతో కొన్ని విషయాలు మీరు షేర్ చేసుకుందామని అనుకున్నాను. ఏదేదో చెప్దాం అనుకున్నాను. ఏదేదో అవుతుంది. ఎందుకంటే కొన్ని నేను చెప్పేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అందుకని అలా మాటలు వస్తున్నాయి. సో, ఏమనుకోవద్దు. ఎందుకంటే ఏమో అంటారు కదా! సో, సామెత ఉంది కదా! ఆ సామెత అయితే నాకు తెలియదు కానీ ఏదో కడుపు తీపి చూడు అని అంటారు కదా! సో, ఆ సామెత మీకు తెలిసి ఉంటే గిట్ట కామెంట్ చేయండి. ఓకేనా?
సో పాప పిల్లలు లేకపోతే ఆ పెయిన్ అనేది ఏంది అసలు అనేది అయితే చాలా చాలా బాధగా ఉంటుందబ్బా. ప్లీజ్ మీ అందరికీ చెప్పేది నేను ఒకటే, పిల్లలే లేని వాళ్ళని అయితే హేళన చెయ్యొద్దు. ఎందుకు అనంటే అందరికీ దేవుడు కొందరికి ఇస్తాడు, కొందరికి ఇయ్యడు. సో అది వచ్చే టైం ఉంటుంది, కానీ ముందే జనాలు మనల్ని బాధ పెడుతూ ఉంటారు. ఏదేదో గొడ్రాలు అని అది అని ఇది అని అంటారు. ప్లీజ్ అలా అనకండి. ఆ వర్డ్స్ అసలు యూజ్ చెయ్యొద్దు. మన తలరాతలో ఎలా జరిగి ఉంటుందో అలా జరుగుతుంది. కానీ సో మన సొంతంగా మనం ఏం చెయ్యలేం కదా. సో అందుకని ఎవ్వరిని బాధ పెట్టకండి. ఎందుకు అని చెప్తున్నానంటే ఆ పెయిన్, ఆ బాధ అది అసలు ఎట్లా ఉంటుందో నాకు తెలుసు, నేను అనుభవించి ఉన్నాను. 7 సంవత్సరాల నుంచి చాలా చాలా నరకం అనుభవించాను నేనైతే. సో ఎందుకు అనంటే ఒకరిని బాధ పెడితే మనకు వచ్చేది ఏమైనా ఉందా? ఏమీ లేదు కదా. సో అలాంటప్పుడు మనం బాధ పెట్టడం ఎందుకు అనేది నా ఉద్దేశము. సో మిమ్మల్ని ఏమి నేను అనాలని అనడం లేదు, ఎందుకంటే తెలుసు నాకు. చూడండి పాపకైతే నేను తినిపిస్తున్నాను, చాలా చక్కగా తింటుంది తను. మా ప్రియాంశ అయితే ఎంత చక్కగా అన్నం తింటుంది, తినిపిస్తూ ఉంటే అప్పటికి 6 మంత్ అన్నమాట. 6th మంత్లోనే అన్నప్రసన్న చేశాము. సో 6th month అయినా అంటే పడ్డ 6 రోజులకు చేయాలట. సో మేము 6 రోజులు చేసాము. వాళ్ళ డాడీ కూడా తినిపిస్తున్నాడు. సో మా అమ్మ, నాన్న, అన్న, వదిన కూడా తినిపించారన్నమాట. చాలా చక్కగా తింటుంది. మన బేబీ అయితే ఎంత క్యూట్గా ఉందో మీరు చూస్తున్నారు కదా. చూడండి వాళ్ళ డాడీని అయితే ఎట్లా కొట్టేస్తుంది అన్నమాట. సో చూడు ఎంత చక్కగా తింటుంది, ఫోటోలో కూడా ఫోజు కూడా ఇస్తుంది అన్నమాట మా ప్రియాంశి. చాలా చక్కగా ఉంది కదా. సో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకూడదు. ఎవరేమన్నా బాధపడకూడదు, ఎందుకంటే దేవుడు ఎప్పుడు ఇస్తాడో సో అప్పుడే మనం తీసుకోవాలి. ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరెంత బాధ పెట్టినా అది మనము పక్కకు వదిలేసి మనం హ్యాపీగా ఉండాలి మన వాళ్ళతో. మా ప్రియాంశి చూడండి అంటుంది. సో చాలా చక్కగా ఉంది కదా. సో మీ జీవితంలో ఎలా మూమెంట్స్ అంటే ఏం జరిగాయో ఏంటిదో నాతోటైతే షేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ పెయిన్ నాకు ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీకు ఎవరికైనా ఈ మూమెంట్ జరిగి ఉంటే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. సో లాస్ట్ ఫైనల్గా అయితే మా అన్న కూడా తినిపిస్తున్నాడు చూడండి. సో మేనమామ కదా, సో తినిపించాలంటే పూజారి చెప్పాడు కాబట్టి తినిపిస్తున్నాడు. సో నాకు 7 ఇయర్స్కి పాప పుట్టిన సందర్భంగా మా వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మా అన్న వాళ్ళే వెండి గిన్నె స్పూన్ తీసుకొచ్చారు, ఎందుకంటే మేనమామ తీసుకురావాలి అన్నారు కాబట్టి తీసుకొచ్చారు. మా అందరికీ బట్టలు కూడా పెట్టారు.
సో ఇలా జరిగిందండి మా పాప అన్నప్రసన్న. చూడండి ఇప్పుడైతే మా పాప లాస్ట్కి ఏం పట్టుకుంటుందో చూద్దాం.
మీరు జరగండి ఒకసారి పిల్లలు, ఒకసారి లేవండి, అందరు లేవండి ఒకసారి. ఒక్కసారి జరగండి అందరూ, జరగండి
ఏం పడతావు?
జరగండి ఒకసారి, జరగమ్మా.
ఇంకేం కావాలి?
బంగారం పట్టింది కదా, బంగారం ఉండే ఏం పడతా
గోల్డ్ పట్టింది. మా పాప అయితే ఫైనల్గా గోల్డ్ పట్టేసుకుందన్నమాట. చిన్న చిన్న అడుగులతో చూడండి ఎంత క్యూట్గా కనిపిస్తుందో కదా. సో చాలా బాగుంది, చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. నా సంతోషాన్ని మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో నేను అప్లోడ్ చేశాను. ఫైనల్గా గోల్డ్ పట్టేసుకున్నది. సో మీ పిల్లలు ఏం పట్టుకున్నారు ఏమనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలా అయితే అన్నప్రసన్న చాలా చాలా హ్యాపీగా జరిగింది. సో అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. సో చూడండి ఎంత బాగుందో కదా.
కూర్చుంటుందా? నిలబడాలి కదా.
ఫైనల్గా అయితే ఇలా అయితే అన్నప్రసన్న జరిగిందన్నమాట. మా పాప గోల్డ్ పట్టేసుకుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, share, subscribe. Thank you so much.